హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈరోజైతే మేస్త్రి గారికి ఫోన్ చేస్తే వస్తున్నాను అనమాట. హ్యాపీ. అదే రాత్రి లాస్ట్ వీడియోలో చెప్పే కదా, రాత్రి పడుకునే వరకు 12:30 1 గంట అయిందండి. వీడియోలన్నీ ఎడిటింగ్ చేసి టైం అయితే 7 అయింది. ఖచ్చితంగా ఇంకా ఛాన్స్ వదిలిపెట్టి నాకు కుండలు అయితే అదే అంట్లు కొన్ని ఉన్నాయి, వాటిని శుభ్రం చేసి మన ఈరోజు పనికి కావాల్సిన సామాన్ అయితే అది ఇక్కడ ఉన్నాయి కండి, జాలి ఇవన్నీ అక్కడికి అన్నీ జారేసి వెళ్ళి కాస్త టీ తాగి వస్తా అమ్మ ఇంటికి వెళ్ళి. అదే సంగతి ఫర్దర్గా అయితే చూద్దాం ఈరోజు ఏమేమి జరగబోతుందో. ఇదిగోండి, యాక్చువల్లీ నిన్న కడగాల్సింది నిన్న లేను నేను, వచ్చారు లేట్ అయింది కదా. ఇదిగో కొన్ని తోమేస్తా ఇప్పుడైతే, మనకు అలవాటేలేండి. ఏం సురేంద్ర, నాకు అడిగిన డైలాగ్ సేమ్ డైలాగ్ అంటే లోపం వచ్చా?
నో. హ్మ్.
వచ్చా?
హ్మ్.
ఇందాక రాదడ్డా?
వద్దు.
నేర్చుకో, పెళ్ళై నాకు తోమాలి ఇట్టాగే.
అబ్బే!
తోమా మీ ఆవిడ వదినలాగా పుట్టింటికి వెళ్తే దాని పని మీద పని మనిషిని పెట్టుకుంటా.
మా అమ్మోళ్ళున్నారుగా.
ఓహో, ఓకే ఓకే. ఇప్పుడు అమ్మోళ్ళు ఉన్నారు, చూసే సిచ్యువేషన్ ఎట్లా వచ్చిందో, ఏదో సిచ్యువేషన్ వచ్చింది అనమాట, అప్పుడు పనికి వస్తాయి.
అయి అట్టగే ఉంటాయి. బయట తింటాం అన్నం.
పూర్తి ఒక్క నిమిషం పట్టదండి ఈ ఇల్లు ఉడతానికి, ఎందుకంటే అయిపోయింది ఇల్లు ఉడతాం. ఇంకెక్కడ ఉడిచేది ఏం లేదు ఇసుక కాదు మూల కొద్దిగా.
హోగయా ఇల్లు ఉడతాం. పంచ ఉందంటూ మర్చిపోయాను. నిన్న సరేనా, ఆ విధంగా మన పనులు అయితే ముగిసిపోయినాయి. ఇక ఈ జాలి జాలి వేస్తుంది, జాలి మీద ఎన్ని రోజులు అవుతుందో తెచ్చి తుప్పు కూడా వచ్చేసింది. ఇదిగోండి జాలి, మనకి పేపర్ రోల్ ఈరోజు ఉపయోగపడే వస్తువులు అనమాట పనిలోకి. అడ్డంగా తిరిగింది. ఈ రెండింటిని తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెట్టేసి టీ తాగొద్దాం మనకెళ్ళి కాస్త. కమాన్, టీ అప్పుడప్పుడు తాగాల్సి వస్తుందిరా, అంటే జలుబు చేసి బాగా తలనొప్పిగా ఉంటుంది. ఈ జలుబు తగ్గిందాక తప్పదు. కారుతుంది ముక్కులు. రే అండర్వేర్ వచ్చేస్తుందిరా. మొక్కలకు నీళ్ళు ఇవ్వండి. ఝాన్సీ అయితే ఫోన్ చేసి మొక్కలకు నీళ్ళు అయితే పెట్టమంది. కాస్త నీళ్ళు పెట్టి వెళ్ళిపోదాం. తెల్లార్లు మోగుతాను కూర్చున్నారు కాటినే. నువ్వు పట్టు. కానివ్వండి, టైం ఉంది కానివ్వండి. ఎన్ని గంటలకు వెళ్ళాలి నుంచి స్కూల్కి?
8:50 నిమిషాలకి.
8:50 నిమిషాలకు వెళ్ళాలి. ఎగ్జామ్స్కి వెళ్ళినట్టుంది.
ఒక్క నిమిషం, బిస్కెట్ తెచ్చుకోవాలా. నిన్న బిస్కెట్ తీసుకోకుండా వెళ్ళిపోయింది, బిస్కెట్ తీసుకోవటానికి వెళ్తుంది. ఫోన్ ఇదిగో, ఇదిగో నా ఫోన్.
ఫోన్లు అనేవి మీ దగ్గరకు కూడా రావు, సరేనా? ఫోన్ల జోలికి మీరు రాకూడదు, ఓకే?
బిస్కెట్
పెట్టండి, ఆడ పెట్టండి ముందు.
ఏందయ్యా
ఆయనతో మొదలుపెట్టు వీడియో ఆరంభం నుంచి.
ఎందుకన్నారు దీన్ని తిట్టమని జనం.
ఎందుకులయ్యా బాబు అంత మాట, మళ్ళీ తిడతావు ఎందుకు?
అది చూసి అలా ఎట్ట తిప్పుతున్నాడు దాని నుంచి, ఏడు నుంచి అట్ట తిప్పాలి, ఆయన రొల్లియాలి.
అమ్మో
ఆగపోతుంటే అసలు మనిషి అన్ని కరువైపోతున్నాడు.
గట్టి కరువు ఏం చేస్తుంది?
కరువా బరువా?
బరువు
బరువు అయిపోతున్నాడు.
అయ్యా మజాక ఉప్పు పట్టిపోయింది.
తుప్పు కూడా పట్టిపోయింది చూడు గురు అది.
ఎప్పుడు ఏముంది?
తెచ్చి 20 రోజుల పైన అయ్యింది అనుకుంటా తెలిసి. మనం సినిమాకి వెళ్ళిన రోజు గురు 20 రోజులు అవుదా?
సాయంత్రం.
అబ్బో టైం అయితే 1:45 అయిందండి. చెప్పే కదా రాత్రి 12:30 అయిందని. కొద్దిసేపు పడుకుని లేచాను, నిద్ర చాలే. మేస్త్రి గారు దున్నేసేసే పనిలో ఉన్నాడు చాలా రోజుల తర్వాత. ఇవ్వండి మన షెల్ఫ్లకి సంబంధించిన బల్లలు చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. ఉంది అసలు మంచి వర్కర్, కానీ అప్పుడప్పుడు అసలుకి మాకు ట్రిక్స్ వేస్తుంటేనే మాకు భయం వేసిపోతుంది మధ్య మధ్యలో.
ఒకసారి ఉండకూడదు.
మనసు బాగదా ఒకసారి ఉంటే, ఒకసారి ఉండకూడదండి చూడండి. షబ్బా ఒకసారి ఎవరు ఉండమన్నారు, కుసేపు ఆ గదిలో ఉండు, కుసేపు ఈ గదిలో ఉండు, బోర్ కొడితే రోడ్డు మీదకి వెళ్ళరా. కరెక్ట్గా ఉందా లేదని చూస్తున్నా. చూడండి ఎంత నీట్గా ఉండయో పొలాలు. అంటే ఇది ఇంకా ఫినిషింగ్ చేయలేదండి, ఇది చివరిది, అవి మొత్తం చేసింది. జనం కూర్చోాల బంతుల మీద, అప్పుడే వేస్తున్నావు పేపర్.
చీదుకుని జేబులో వేసుకోవాలి.
చిలికా చీదుకునా?
చీదుకుని చీమిడి చీదుకుని అందరూ ఒకలాగా జేబులో పెట్టుకోవాలి.
నువ్వు అట్టగా పెట్టుకునేవాడు చిన్నప్పుడు అయితే. ఈ పలారం పెట్టాక హైట్ కోసమే ఇది, హైట్ కోసమేగా. టైం అయితే 3 అయిందండి. మొత్తం క్లియర్ చేసామన్నమాట రోడ్డు మొత్తం చూసారు కదా. మేస్త్రి గారు అయితే వెళ్ళిపోయాడు. అంటే కొంచెం నీరసంగా ఉందంటలేండి. ఒక 11 బల్లలో పోసాడు అనమాట. చూసారు కదా ఏ విధంగా పోసాడో అది ప్రాసెస్ అయితే. ఇదిగోండి ఈ 11 బళ్ళు అయితే పోసాడు. రేపు ఉదయాన్నే పెందలకాడ వస్తానన్నమాట. లేపి ఒక్కొక్క బల్లని ఇటు పట్టుకోవాలి, ఇట్లా పట్టుకొని లేపి ఆ చివరిన గోడకి ఇట్లా ఇటు ఇట్లా ఇట్లా.
ఏ ఇట్లా అంటున్నాం కాబట్టి ఇట్లా అనాలి, ఇట్లా ఎస్ ఇట్లా అని చేస్తే మళ్ళీ ఇది ఖాళీ అయిపోయింది కాబట్టి మళ్ళీ రేపైతే చాలా ఎక్కువగా పోద్దాం అన్నాడు. అందుకని చెప్పేసి జాలీలు కూడా మొత్తం మ్యాక్సిమం ముక్కలు మొత్తం కట్ చేసాడు. ఇది కూడా మనకి ఇట్లా ఉన్నాయి బలాలు అయితే. బలం తీసేసి ఇక మనకి ఇష్టం వచ్చిన దగ్గర పెట్టుకోవడమే అనమాట. 3 గంటలకైతే పని అయిపోయింది. మొదలవక ఈరోజు మొదలైతే 3 గంటలకి ముగిసింది. ఓకే పర్లేదు, పని అయితే జరిగింది కాబట్టి నో ప్రాబ్లం. ఎంతో కొంత కుక్కలు వస్తే రాని, కోళ్ళు వస్తే రాని, డిజైన్లు పడితే చక్కగా అన్నాడు. వద్దులయ్యా బాబు నేను ఏడే ఉంటానని చెప్పి అన్నా. ఇంకా మనమైతే మంచం వేసుకుని ఇక్కడే ఉందాం. మన కోసము భోజనం అయితే ఉంది ఇక్కడ. మా అమ్మ అయితే ఉదయం తీసుకొచ్చిందండి ఇది. ఇదేంటంటే పప్పు చూపిస్తారు ఆగండి. ఇది ఇష్టం ఉండని మనిషి అంటే ఉండడండి. పప్పు గోంగూర చాలా బాగుండిద్ది. పోతే మనకి మునక్కాయ పచ్చడి, రైసు. ఒక ముద్ద తినేసి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి ఒక ముద్ద తినేసి ఇదిగో మన కుక్కి మంచం ఏదైతే ఉందో అది ఆ బల్లల పక్కన వేసుకుని కోళ్ళు కానీ కుక్క పిల్లలు వస్తున్నాయి అంతకుముందు చూసారు కదా, కుక్కలు రాకుండా పొద్దు కింద దాకా అయితే మ్యాక్సిమం ఇక్కడే ఉంటా అన్నమాట. అదండి సంగతి. ఈ రోజుకైతే జరిగిన పని అయితే చూపించాను. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా ఇంటి పని ఎంతవరకు వచ్చిందని. అంతవరకు అయితే వచ్చింది పని. మనకు నాకు తెలిసి సిమెంట్ కూడా చాలదు, ఇంకా తీసుకురావాలి. ఏదేమైనా సో హ్యాపీ పని స్టార్ట్ అయినందుకు. నాతో పాటు మీరు కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మా ఇల్లు కట్టుకునే దానికంటే మీ ఇల్లు కడుతుంటే చాలా సంతోషంగా ఉంది అని చాలా కామెంట్లు వచ్చినాయి. కామెంట్ చేసే నా ప్రతి ఒక్కరికైతే thank you so much. ఇంకా ఈ నిన్న ఝాన్సీది బాగా లేదన్నప్పుడు అక్కడ తీసుకు వదిలిపెట్టిన వచ్చిన వీడియో కింద అయితే ఒక 2 కామెంట్లు అయితే చేశారనమాట. మీరు పనికి వెళ్ళండి ముందు అని, పనికి వెళ్తే బాగుంటుందని. దాని కింద వేరే వాళ్ళు వాళ్ళకి రిప్లై ఇచ్చారు. మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. అవును వీళ్ళు పనికి వెళ్ళరు అని ఏదో పెట్టారనమాట. దయచేసి ఏమనుకోవద్దండి. నేను పనికి వెళ్ళకపోతే ఇన్ని సంవత్సరాలు మీరు నన్ను పోషించారా చెప్పండి. నేను ఇంటి పని జరుగుతుంది ఏంటి, ఇంటి పని చేసుకోవాలి. ప్రజెంట్ పనులు ఏం లేవు నాకైతే. ఒకవేళ నేను పనికి వెళ్తే ఏదో ఒక పని చూసుకుని సిమెంట్ పనికే వెళ్ళాను అనుకోండి, ఇక్కడ 700 కూలిచ్చి నేను 700 కూలికి బయటికి వెళ్ళమంటారా చెప్పండి? అసలుకి మీరు ఇప్పుడు కొత్తగా చూస్తున్నారో లేకపోతే అంతకుముందు ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారో నాకైతే తెలియదు. పద్దాక ఇట్లా చెప్పుకుంటా పోతే కామెంట్ల గురించి చాలా అయితే వీడియోలు చేయాల్సి వచ్చింది.
పనికి మేము ఉన్నప్పుడు ఖచ్చితంగా పనికి వెళ్తామండి. నాకు ఆటో కూడా రిపేర్లో ఉంది. అసలు మెయిన్ ఏంటంటే ఇంటి పని జరుగుతుంది. ఇంటి పని జరుగుతుంది కాబట్టి ఎటు వెళ్ళే పరిస్థితి లేదు. దాన్ని ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు అర్థం కావట్లా. మీరు స్టార్టింగ్ నుంచి యూట్యూబ్ చూస్తే నేను చేసిన పని అనేది తెలిసిద్ది. నేను ప్రత్యేకంగా ఇట్లా చేస్తున్నారని చెప్పి, ఇట్లా కామెంట్ పెడుతున్నారని చెప్పి ఒక వీడియో కూడా చేశాను. నేను చేసిన పనులు ఏంటనేది వీడియో కూడా చేశా. దాన్ని కూడా మీరు చూసి ఉంటారు. దయచేసి ఇట్లా కామెంట్ పెట్టబాకండి. ఎందుకంటే కొంచెం బాధ వేసిద్ది. మరీ చేత పనికి మాలిన వాళ్ళకిలాగా ఉంటున్నారు వీళ్ళు, యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటా అని చెప్పి అనుకుంటున్నారేమో మీరు, అందుకు పెట్టుంటారు. యూట్యూబ్ జస్ట్ ఇది ఒక భాగమేనండి. ఇదే పూర్తి యూట్యూబ్ మేము బతకట్లా. యూట్యూబ్ మీద వస్తే మా ఛానల్కి ఎంత వస్తాయి మీకు పూర్తిగా చెప్పాలంటే నా ఛానల్కి ఒక 5,000 వస్తాయండి. 4,000 నుంచి 5,000 మధ్యలో వస్తాయి నెలకి. ఝాన్సీ ఛానల్కి ఒక 4,000 నుంచి 5,000 మధ్యలో వస్తాయి. అట్లా 2 నెలలకు కలిపి ఒక 10,000 వస్తాయి నా శాలరీ. ప్రతి నెల 8,000 9,000 వస్తాయి. అది ఎట్లా అంటే ఈ నెలలో 5,000 వస్తాయి కదండి, వచ్చే నెలలో ఒక 5,000 వస్తాయి. ఈ రెండు కలిపి పై వచ్చే నెలలో వస్తాయి అన్నమాట. ఏంది ఈలోపు ఝాన్సీ ఛానల్లో శాలరీ రెడీ అయ్యిద్ది. అట్లా 2 నెలలకి మూడో నెలలో నాదొస్తే 2 నెలలకి మూడో నెలలో ఝాన్సీది వచ్చింది. అట్లా ప్రతి నెల వచ్చినట్లు ఉండిద్ది అనమాట. అంటే ఒక నెల ఆ ఛానల్లో, ఒక నెల ఈ ఛానల్లో వచ్చింది. అంతేగాని మనకి వ్యూస్ భయంకరంగా లక్షల లక్షలు ఏం వ్యూస్ రావట్లా. కాబట్టి మనకు శాలరీలు కూడా ఏం రావట్లేదు. పెద్ద పెద్దగా సంపాదించింది ఏం లేదు యూట్యూబ్ మీద. 2 నెలలకు వచ్చి 10,000 ఇంచుమించుగా 10,000 వస్తాయి. అది కూడా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా డైలీగా వీడియోస్ పెడితేనే. మొన్న కొన్ని రోజులు ఒక నెల వారం 10 రోజులు అట్లా ఆపే వరకు ఛానల్ మొత్తం డౌన్ అయిపోయినాయి. ఇప్పుడే జస్ట్ కొంచెం గాడి తప్పిన ట్రైన్ని ఏదో లైన్లో పెడుతున్నట్టు ఇప్పుడే కొంచెం కొంచెం ఛానల్ అయితే జస్ట్ అట్లా ఓకేలా ఉన్నాయన్నమాట. మాకు పని ఉన్నప్పుడు ఖచ్చితంగా పనికి వెళ్తానండి. ఇప్పుడు నేను మేస్త్రి గారు రావట్లేదు, పని జరగట్లేదు, ఏంటి ఆ పరిస్థితి అని చెప్పి అనుకుంది. ఎందుకంటే నా ఈ ఇంటి పని చూసుకుని ఇంకా నేను కట్టాల్సిన దానికి నా పని నేను చేసుకోవాలి. ఏదో ఒకటి చూసుకుని ఆటో రిపేర్ చేసుకున్నాం, లేకపోతే ఇంకోటో ఇంకోటో వెళ్ళిపోవాలి. ఇట్లా ఖాళీగా కూర్చుంటే నాకు కూడా ఏం రాదు కదా. దయచేసి అర్థం చేసుకుంటారని మనం చేస్తా. ఆ వీడియో పెద్దదైపోయినట్టు చాలాసేపు మాట్లాడా. ఎవరన్నా ఇక మీదట మీరు పని చేసుకోలేరు చేయరు అని కామెంట్ పెట్టే వాళ్ళకి వెనక్కి వెళ్ళి మన వీడియోలు అయితే చూడండి. నేను చేసే పనులు ఎన్నో ఉన్నాయి ఫ్యామిలీ కోసం. పని చేయకుండా కూర్చోవాలని ఎవరికి ఆశ ఉండదు, ఉంటుంది కానీ నాకైతే ఉండదు. నేను ఆరోగ్యం బాగానప్పుడు కూడా కొంచెం హుషారుగా ఉన్నా కానీ నా ఇంటి పని ఏదో ఒక పని చేసుకుంటానే ఉండా. దాన్ని కూడా మీరు వీడియోలో చూడొచ్చు. సరే అండి, ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకా ఝాన్సీ అయితే అక్కడ నుంచి వీడియోలు అయితే పంపిస్తుంది కదా, కాబట్టి ఝాన్సీ ఛానల్ కూడా పర్లేదు, ప్రతిరోజు వీడియోలు అయితే వస్తున్నాయి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఛానల్లో కూడా వీడియోస్ అయితే డైలీ వస్తున్నాయి, చూస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఉంటానండి మరి, బాయ్.